Hi hello, welcome to my channel Nagu's cooking. మేము ఇది బెంగళూరులో ఉన్న స్టీల్ షాప్ కన్నది వచ్చి, అంటే ఇక్కడ మనకి కిచెన్లోకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇది ఒకసారి మీరు ఈ షాపింగ్ చూసేసేయండి మొత్తం.
కానీ 4 ఇడ్లీలు చాలు, నాలుగెందుకు, రెండు ఇడ్లీలు చాలు.
ఆహా, నాలుగు అయితే మా డ్రైవర్తో సరిపోతాయి మాకు.
పైకి పెట్టండి.
ఆహా, అది రాంగ్గా పెట్టారు. కిందన కింద అదే అదే ఏంటి అదే ఇది.
ఇలా తిప్పి పెట్ట.
ఇలా పెట్టుకోవాలి, ఇలా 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 ఇది కూడా.
పడేసి.
గౌరీ అయిపోయిందా?
చూసుకుంటున్నాను, ఉన్నాయి కదా.
మొత్తం కొనేసావా? రాది అయిపోయింది ఇంకా లేదా?
అయిపోయింది.
ఏ ఎందుకది?
మా మామయ్య గారు కంపలు వేయలేదు.
అంబలేయడానికా? మొత్తం షాప్ కొనేస్తున్నావా?
ఆయన కోసమే చేశాను.
బెంగళూరు మొత్తం షాపింగ్ మొత్తం అవుతుంది. ఎక్కడికి వచ్చిన ఆడవాళ్ళకి గిన్నెలు అన్నది తప్పదు కదా అసలు. మొత్తం అందరూ వచ్చి కూడా ఈ స్టీల్ షాప్ చాలా బాగుంది. అంటే మేము ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువ బెంగళూరులో అన్నది కొంటూ ఉంటాం. ఎక్కువ మావి ఇంట్లో గిన్నెలన్నీ కూడా ఎక్కువ ఇక్కడ కొన్నవే ఉంటాయి. క్వాలిటీ బాగుంటుంది. అంటే ఈ షాప్ ఏమీ నాకు తెలిసింది కాదు, మేము ఇక్కడ ఎక్కువ కొనడం అలవాటు మీద తీసుకుంటుంటాం. అన్ని రకాలు ఉంటాయి. కాపర్ అని, స్టీల్, సిల్వర్. సిల్వర్ వాడొద్దు అంటున్నారు కదా ఇప్పుడు. ఇలాంటి కింద బేస్ ఉన్న స్టీల్ వాడొచ్చు సిల్వర్ బదులు. అలా అన్నీ ఏవి అంటే మాకు వైజాగ్లో లేనివి అనేది కొత్త కొత్తగా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అందు గురించి అలా చూసి తీసుకుంటున్నాం. దేవి నువ్వేం తీసుకోలేదా?
తీసుకున్నాను నాకు. నేను తీసుకున్నాను.
ఏం తీసుకున్నావు? ఇది తీసుకో దేవి, పట్లు కొట్టుకోవడానికి.
క్లీనింగ్ బ్రష్ అయ్యే తీసుకున్నాను.
పట్లు కొట్టడానికి రాది.
తనకు బాగా యూజ్ అవుతుంది కదా.
అందుకనే.
ఈ బ్రష్లో విగ్రహాలు
Gift gift.
ఏంటది బ్రష్?
ఈ బ్రష్లో కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి కదా,
Water bottle.
కృష్ణుడి విగ్రహాలు.
అవి
కానీ కలర్ పోద్ది కదా.
కలర్ పోదు, మెల్లగా చేసుకోవాలి.
ఏది ఏది ఏది?
వాటర్ పెట్టకుండా.
వాటర్ పెట్టకుండా దులుపుకోవడానికి ఎలా పొట్లు వచ్చేస్తాయి.
ఆహా, దులపడానికా? ఓకే ఓకే. కృష్ణుడి బొమ్మలు
ఎందుకంటే పిన్నించి పొలుగు
బాగుందండి, అదే చూశాను.
అది అమరంట.
అది అమ్మడానికే పెట్టినట్టున్నాడు, అడిగారా?
స్టాండ్ అడిగి షట్టర్ది అడగవలసిన స్టాండ్ ఎంత?
ఏంటి మన షాప్లో
ఏంటి
డస్ట్. అదే
అది? ఏంటి అది డస్ట్ గా టీ వడపోసుకుండేది కదా,
సింక్ లో పెట్టుకుండేది.
అదే ఆ టీ వడపోసి సింకులో పెట్టాం.
షింక్లో పెట్టుకుండేది అంటే.
అంటే టీ పొడి కూడా వంపేసుకున్న సింకులో వెళ్దాం.
మరి మాకు వేరే జల్లుడు ఉంది కదా,
అందులోంచి వెళ్ళిపోతాయి కదా, స్టక్ అయిపోతుంది కదా వాటర్.
ఇది జల్లి, అందులోంచి వెళ్ళిపోద్ది కదా, ఇందులోంచి వెళ్దాం.
వాళ్ళకి కావాలా?
టీ గిన్నె, టీ గిన్నె.
అయ్యో.
కూడా తెచ్చేసుకోవాలి.
నా పిన్ని.
అయిపోయిందా అది నీది? ఎంత టైం పట్టింది?
5 minutes.
5 minutes. ఏయ్, బిల్లు వేయించడానికి అదే ఇది గంటన్నర పట్టిందా పిన్నికి షాపింగ్?
షాపింగ్ గంటన్నర షాపింగ్. బిల్లింగ్ అయ్యేటప్పుడు 2 గంటలు అయిపోద్ది.
గంటన్నర పట్టింది.
బిల్లే ఫాస్ట్గా అవుతుంది. పిన్నే పెద్ద పిన్ని ఏం కొన్నది?
ఇప్పుడు నాకు చెప్పులు కొనడానికి వెళ్ళాలి. నాకు చెప్పులు కొనట్లేదు వీళ్ళు.
డస్ట్బిన్ కొన్నాను.
నీ చెప్పుల స్టోరీ వీళ్ళకి చెప్పాను అనుకో,
సైజ్ దొరకట్లేదు.
నవ్వు అసలు. అది వీడియో తీద్దాం ఉండు.
వద్దు.
ఫుడ్ బకెట్ కొన్నాను. ఫుడ్ బకెట్
కూర వేసుకోవడానికి.
కూర చట్నీయా?
రసం, సాంబార్.
నేను వీళ్ళందరినీ తీసుకొచ్చి లాస్ట్కి ఇది కొన్నాను.
నువ్వు అదే చూపి.
నేను సబ్జాలు తాగడానికి గ్లాసులు కొనుక్కున్నాను.
ఎందుకు మీ ఇంట్లో గ్లాసులు లేవు సబ్జాలు తాగడానికి?
మా చిన్న గ్లాసులు ఉన్న పెద్ద గ్లాసులు కొనుక్కున్నాను, పెద్దవి.
వాటర్ ఎక్కువ తీసుకుంటాను.
అమ్మ సామాన్.
నావి తక్కువే.
కానీ బడ్జెట్ ఎక్కువ.
కానీ
రేట్లు.
నేను పెద్ద
వీళ్ళు ఎక్కువ ఉన్నాయి, బడ్జెట్ తక్కువ ఉంది.
వీళ్ళు జస్ట్ హండ్రెడ్స్లో కొన్నారు కానీ ఇది
ఈ దీని బిల్లింగ్ మట్టి టైం పడుతుంది.
లాస్ట్లో.
దేవి, నీ బిల్లింగ్ అదే.
చాలా టైం పడుతుంది. చూడడానికా?
నౌకా ఫ్యాషన్ జ్యువెలరీ ఇన్ యెల్లంక చాలా బాగుందండి. రీజనబుల్ రేట్స్ ఉంటాయి.
నాకు కమ్మీ చేయండి.
సింపుల్ 1 గ్రామ్ జ్యువెలరీ చాలా సింపుల్గా ఉన్నాయి.
ఎప్పుడు నీకు వస్తాను, నీకు మర్చిపోయినా
తీసేయండి.
జ్యువెలరీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చి మేము ఇక్కడ తీసుకుంటాము. 1 గ్రామ్ జ్యువెలరీ కూడా అంటే అన్ని రకాలు ఉంటాయి.
వీడియో అయిపోయింది సార్.
యెల్లంకలో, బెంగళూరులో బాగుంటుంది. బాగుంది.
ఎంత అది?
దాని మీదే ఉంది రేటు.
అయ్యో,
బొట్టలు చూపించుకున్నాను.
అబ్బా, చూపిస్తాను.
అదే రేట్లా?
అందమైన రేటే గౌరీ.
బాగుంది కదా,
ఆహా, అది ఇంకా రేటు వేయలేదు కదా. ఇది చైన్ బరీ పెండెంట్ ప్రైస్.
చైన్ది 25 అంట అక్క.
బంగారం చైన్ వేసుకుంటే మనుషులు బాగుంటాయి, బాగుండవు ఇవి.
వేలేస్తాంలో.
ఇది బాగుంది.
ఆ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా బొట్టు.
ఈ డ్రాప్.
ఇయర్
ఏ తీసుకోలేదు అది? షాప్ పేరు చెప్పు.
షాప్ పేరు తెలీదు.
ఇంకో
షాప్ పేరేంటి?
అవి కది కడుగు గాజులు ఉంటాయి కదా.
షాప్ పేరు ఏంటమ్మా?
నౌకర్ fashion.
Navkar fashion jewellery in Yelahanka రోడా? యెల్లంక రోడ్.
ఏపినే
కూడా ఏం వీడియో తీరు అనుకోవచ్చు మీరు. ఏంటంటే ప్రత్యేకత ఇక్కడ బెంగళూరులోని ఇది రోడ్డు, ఇది ఎల్లంకే రోడ్. నేను అడ్రస్ కనుక్కొని చెప్తాను. మనకి అడ్రస్ ప్రాబ్లం ఎక్కువ, ఎందుకంటే అడ్రస్ నాకు కన్ఫర్మ్ అంత ఇదిగా తెలీదు. అంటే ఫస్ట్ నుంచి కూడా వెళ్ళిపోవడం డ్రైవర్లు తీసుకెళ్ళడం వెళ్ళడం తప్ప అడ్రస్ అంత ఇదిగా లేదు. బెంగళూరులోని యలహంక రోడ్లోని ఇది కూడా. మ్యాట్లు ఇక్కడ కిలో 300 అండి. లైట్ వెయిట్ అంటే వెయిట్ తక్కువ తీసుకుంటే మీకు ఎక్కువ మ్యాట్లు వస్తాయి. వెయిట్ ఎక్కువనే తీసుకుంటే మళ్ళీ ఎక్కువ రేట్ పడుతుంది. మా నార్మల్ షాపుల్లో కూడా ఇవి ఉంటాయి, కానీ ఒక మ్యాట్ మీకు 1000 1100 ఉంటాయి కదా. ఇక్కడ మీకు కేజీకి 4-5 మ్యాట్స్ వస్తాయి, 300. అది మెయిన్ ఇక్కడ మ్యాట్ల కోసం అంత ప్రత్యేకంగా నేను వీడియో అన్నది తీస్తున్నాను. మీరు నా వీడియో, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటివన్నీ అంటే ఎక్కడెక్కడ మీకు కాస్ట్లు అవి తక్కువ వస్తున్నాయి ఏంటన్నది నేను అంటే చెప్తా, చూపిస్తాను మీకు. ఎందుకంటే నేను ఎక్కువ ట్రావెలింగ్ చేస్తూ ఉంటాను, ఎక్కడికైనా షాపింగ్ నాకు చాలా ఇష్టం. నాతో వచ్చిన వాళ్ళు కూడా మేము వస్తాం, అందరం కూడా జాయింట్గా వస్తాం. దానివల్ల లేడీస్ అందరూ కుమ్ముతూ ఉంటాం అనమాట. ఏదైనా లేడీస్ ఆల్మోస్ట్ అందరూ కూడా తక్కువ కాస్ట్కి ఏమొస్తుందనే చూస్తారు అలాగనమాట. కిలో లెక్కనే కిలో 300. నేను మీకు అది కూడా చూపిస్తాను. నేను తీసుకోవట్లేదు, మా వాళ్ళు తీసుకుంటున్నారు. ఎలా తీసుకుంటారో మీకు వెయిట్ అన్నది బిల్లింగ్ అన్నది చూపిస్తాను. మ్యాట్లు చాలా బాగుంటాయి. ఇవి లైట్ వెయిట్, లైట్ వెయిట్కి ఎక్కువ వస్తాయి అన్నమాట. బయట సౌండ్స్ అన్న చాలా రీసౌండ్స్ ఎక్కువ వస్తున్నాయండి, మీకు వాయిస్ అర్థమవుదని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మీకు అన్నీ ఉంటాయండి, అంటే మ్యాట్స్ అవనివ్వండి, అలాగే కార్పెట్స్, బెడ్షీట్స్, నెక్స్ట్ ఏంటి రగ్గులు అంట, టవల్స్. టవల్స్ అయితే నేను ఎప్పుడో 8 ఏళ్ళ క్రితం తీసుకున్నాను అండి. టర్కీ టవల్స్. టర్కీ టవల్స్ ఎక్కడ చిన్నవి ఉంటాయి, కానీ ఇక్కడ పెద్ద సైజు దొరుకుతాయి. నేను అప్పుడు 8 ఇయర్స్ బ్యాక్ కొన్నాను, మళ్ళీ ఇప్పుడు కొంటున్నాను. అప్పుడు వేరే దగ్గర ఉండేది. అంటే వీళ్ళకి 3 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట అదే ఊర్లోని. బిఎల్ ఒకటి ఉంది, ఎల్లంక్ ఒకటి ఉంది, ఇంకోటి ఎక్కడో ఉందని చెప్పారు, నేను అది గుర్తులేదు నాకు. ఇంకా టవల్స్ కూడా నేను మా పిల్లలకి తీసుకున్నాను, అంటే పెద్ద సైజు తీసుకున్నాను. ఎన్నాళ్ళైనా సరే మన్నుతాయి, వాష్ మిషన్లో వేసినా సరే ఎన్నాళ్ళైనా మన్నుతాయి, బాగుంటుంది. కేజీ 300 అని చెప్పారు. ఇవి 600 వస్తున్నాయి టవల్ 600. మ్యాట్స్ అయితే 300 కేజీ. చాలా యూస్ఫుల్గా అనిపిస్తాయి మీకు, బడ్జెట్ కూడా చాలా యూస్ఫుల్గా అన్నది అనిపిస్తుంది.
పిన్ని ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
Bill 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 madam. Wholesale customer వస్తారు కదా, ಅದಕ್ಕೆ రేట్ అన్ని తక్కువే. ನೀವು రెగ్యులర్ కస్టమర్, ಅದಕ್ಕೆ రెస్పెక్ట్ జాస్తి ఇస్తాను అంతే.
కవర్లో పెట్టండి.
ప్రాఫిట్ అంతా లేవు.
సరే 17 ఇచ్చేద్దాం.
ಇಲ್ಲ ಇಲ್ಲ, బార్గెన్ లేవు, అంత ప్రాఫిటే లేవు. ఇదన్నీ కిలో 15 రూపీస్.
1800 తీసుకోండి, 1800.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, 1960 రూపీస్ లాస్ట్. ಇಲ್ಲಿ బార్గెన్ ಇಲ್ಲ, ముందేనే ಹಾಕಿದ್ದೀನಿ ಬೋರ್ಡು ఫిక్సెడ్.
కవర్లు బాగున్నాయి, చాలు.
తీసుకోలేదు.
ఒకటే ఒకటి బిల్ చేసి, అదే ఒకటే ఒకటి బిల్ చేసి
అడ్రస్ సాయి మారుతి హ్యాండ్లూమ్.
నీట్గా చూపించు.
ఆ అంకుల్ చెప్తారు అడ్రస్ చెప్పండి.
Yelahanka 4th place, Maruti handlooms, Bengaluru.
First main road, first main road. వాళ్ళు ఏమన్నా అవసరం మీకు అవసరమైతే నాకు వాయిస్ బయట సౌండ్ వస్తుంది వినిపించట్లే మీకు. అడ్రస్ కావాలంటే ఇది కార్డు స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు.
అయ్యా లాస్ట్ పని చేస్తున్నా లాస్ట్.
ఇది 3 kgs మీద తక్కువ, 2 kgs మీద ఎక్కువ బిల్ ఇది అయింది. ఎక్కడ వచ్చినా మా వాడి ఫేస్ చూడండి ఒకసారి. మన ఫేస్ అలా
కానీ కష్టపడి కొనిస్తున్నారు కదా.
ఇప్పుడు. Thank you so much. మా సబ్స్క్రైబర్ బెంగళూరులో ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు గిఫ్ట్ కింద ఇచ్చారు, ఇది బాగుంది మ్యాట్. ఫస్ట్ టైం నా సబ్స్క్రైబర్ అంటే నాకు గిఫ్ట్ ఇచ్చారు. నేను ఇది ఇచ్చిందాక నా ఆనందం ఎక్కువైంది నాకు. Thank you sir, thank you so much.
ఇక్కడ మొత్తం షాప్ అంతా కూడా మీకు బోర్డు అడ్రస్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని సరిపోతుంది. ఆల్రెడీ విజిటింగ్ కార్డు కూడా పెట్టాను. అయితే ఇలా బీన్ బ్యాగ్స్ అన్నీ కూడా మీకు రీజనబుల్ రేట్లో దొరుకుతాయి ఇక్కడ. అంటే హోల్సేల్ షాప్ అన్నమాట ఇది. చూడండి, మాకు ఈ మ్యాట్స్ ఇవ్వడంతో చాలా హ్యాపీ అయ్యారు. ఎవరైనా ఆడవాళ్ళు ఫ్రీగా వచ్చిందంటే ముందు ఖర్చు పెట్టిందంతా మర్చిపోతాము, అంత హ్యాపీనెస్ ఇచ్చింది మనందరికీ.
హాఫ్ కేజీ
Nagu's cooking
మరి పెద్దదైతే మరి
dry fruits shop ఇది. చాలా ఫ్రెష్గా ఉంటాయి డ్రై ఫ్రూట్స్. అంటే నేనేంటంటే ఈ షాప్ ప్రమోషన్ ఏం కాదు, జస్ట్ నేను షాపింగ్ ఏంటంటే చేస్తున్నాను అదే వీడియోలో చెప్తున్నాను. మొత్తం కూడా చాలా బాగుంటుంది. కానీ మెయిన్ గీ, నేను వచ్చింది అయితే నెయ్యి కోసం వచ్చాను. స్వచ్ఛమైన దేశీ గీ, అంటే నాటు ఆవు పాలతో చేస్తారు. చాలా ఫ్రెష్గా ఉంటుంది. మేము ఎప్పుడు కూడా బెంగళూరులోంచి కొన్ని తెప్పించుకుంటాం. ఎక్కువ వర్క్ అవుతుంది కదా ఇక్కడ, ఎవరైనా వస్తే ఇక్కడ నేను తీసుకొస్తారనమాట. అందుకని కంపెనీ కూడా విలేజ్ కౌ గీ చాలా బాగుంది. దీనికోసం వచ్చాం ప్రత్యేకంగా. ఇలాగే చిన్న బాటిల్స్ ఉన్నాయి,
చూడు జాగ్రత్త, నెయ్యి చేతులు ఉంది.
చిన్న సైజ్ కూడా. హనీ, పికిల్స్ ఇదేంటి ఏంటి భయ్యా?
ಗುಲ್ಖನ್ ಮ್ಯಾಮ್.
కుల్హా గుల్కాన్.
ಗುಲ್ಖನ್ ಬಾಡಿ ಕೂಲ್ನೆಸ್ಗೆ ತುಂಬ ಒಳ್ಳೆಯದು. ಬ್ರೆಡ್ಡಿಗೆ ಹಚ್ಕೆ ತಿನ್ಬೋದು.
ఓకే ఓకే, గుల్కాన్ స్వీట్గా ఉంటుంది.
Yes ma'am.
Sweet main అందరికీ పిల్లలు చాలా ఇష్టమైన చాక్లెట్స్ చూడండి, ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయి.
లేదు చేసావా? ఫస్ట్
పాన్ పాన్ చూడండి ఎలా వచ్చింది. దేవి ఇది చూడు, అన్నీ కూడా కలిపి అంటే సెపరేట్ సెపరేట్గా ఉంది చూడు. ఏంటి సోప్ చూడండి,
ఏది కావాలి అంటే బౌల్స్
అంటే ఏది కావాల్సి పాన్ అయితే పాను, ఇదా
తీసుకో, తీసుకో.
బాగుంది.
పాన్ అయితే పాన్ చూడండి. సోంపు పాన్ ఇష్టమైన పాన్ తింటారు. పిల్లలకి ఇవి ఇష్టం కదా, colours colours sugar balls type అవి బాగుంటుంది. ఇది ఒకటి బిస్కెట్స్ స్టిక్స్ చూడండి.
ఇదిగో
నా కూతురు అప్పుడే రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టమైనవి ఉన్నాయి చూడండి.
10 .com.
Mash mellows,
ఏవి?
మ్యాష్ మెలోస్.
వావ్!
కానీ
నాకు నెయ్యి నీ కోటి గౌరీ కోటినా?
మెయిన్ చాక్లెట్స్ ಎಷ್ಟು ఇవి?
10 rupees sir, one piece.
10 rupees. దేవి ఇవి ఎలాగిస్తున్నావు, నువ్వు తెస్తున్నావు కదా
ఆయన మేము అదే పావు కిలో అర కిలో చొప్పున తీసుకుంటాం. బాబు రెండు ఉందరా ఇవి?
అని అంత ఓపెన్
చాక్లెట్స్ అని
హలో
తీసుకోలేదు.
చెప్పొచ్చింది.
ఎంత
వెరైటీ వెరైటీ చాక్లెట్స్,
How much?
1100 కదా,
మంచి వెరైటీ చాక్లెట్స్. మా ఆడపడుచు ఎప్పుడు వచ్చినా
ఎంత 1100?
ఇలా
చాక్లెట్స్ తెస్తుంది, ఎక్కువ చాక్లెట్స్ తెస్తుంది. ఎందుకంటే
దగ్గరలోనే.
దాంట్లో అవసరం
పిల్లలు ఉంటారు కదా ఎక్కువ మంది ఇక్కడ కొంచెం. అంటే ఇవి ఏంటంటే హోమ్ మేడ్ టైప్లో అనమాట.
ఏమా
దగ్గు అది రాకుండా పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు ఈ చాక్లెట్స్ తింటే. నట్స్ ఉంటాయి, నట్స్ చాక్లెట్స్ ఇలాగనమాట.
వచ్చేస్తున్నాం, వచ్చేస్తున్నాం.
అందు గురించి ప్రత్యేకంగా నేను తీసుకొస్తాను తను వచ్చినప్పుడు.
ఓకేనా?
అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇది ఒకటి చూడండి, చాక్లెట్స్ కోసం కారు దిగి వచ్చేసింది. చూడు ఏం తీసుకుంటున్నావు ఆ రోజు అన్నావు ఎల్లో వేరే.
నాకు అదే చాలు.
ముగ్గురికి సరిపోద్ది, నలుగురికి సరిపోద్దా?
చాలు చాలు, ఎందుకు చేస్తావు?
ఆ చాక్లెట్స్ వద్దు కదా ఇంకా
ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
పిల్ల అక్కాలకి మీకును. అవును ఒక్క
అదే తీసుకోవాలి సేమ్.
ఏదో తీసుకో.
ఇవి తీసుకుంటే నలుగురికి తీసుకో,
తింటారా లేదా
ఇంకా రెండు తీసుకోవాలా?
ఒక్కొక్కటి తీసుకో. తింటా తింటా చాక్లెట్ నలుగురికి ఒక్కొక్కటి తీసుకో చాలు.
ఏమో తెలియదు.
నెయ్యి అయితే ఇది
ఇలాగ పెట్టు.
నాది రెడ్ కలర్.
కాదు, గౌరీ ఏముంది?
తీసుకోమని పెద్దది.
నించున్నా.
మేము ఇప్పుడు దొడ్డబల్లాపూర్ మార్కెట్ తీసుకొచ్చాను. వీళ్ళందరూ పువ్వులు అవి కొనుక్కుంటానంటే పువ్వులు అవి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. రండి చూద్దాం. వంకాయలు కూడా చాలా బాగుంటాయి, తెల్ల వంకాయలు. వీళ్ళకి చాలా ఇష్టం కర్రీ అంటే. రండి చూద్దాం అందరూ.
షాపింగ్ అంటే వీడియోలోని మా ఆడపడుచే కనిపిస్తుంది, ఎందుకంటే దానికే బాగా
ఎలా ఇస్తారు? హాఫ్ కిలో ఎలా ఇస్తారు? 60కి
అసలు పువ్వులు ఎంత
50, 50, 50, 60, 50, 80 అర కేజీ.
దేవి? చామంతి దేవి హైబ్రిడ్ తీసుకో, అవి ఇప్పుడు ఉంటాయి ఉండవు, ఇవి తీసుకో ధనాకి.
అయ్యేస్తున్నాడు. ఇవే ఇవే.
ఇవే ధనాక ఇవెంతో
ఇవి ఇష్టమ్మా. కాల్ కిలో ಎಷ್ಟು?
ఇవి ఉండమంటే బావా?
ಕಾಲು ಕಿಲೋ 30, ಹಾಫ್ ಕಿಲೋ
30, హాఫ్ కిలో 50.
50, 30 ಕೊಡ 30.
అంటే హాఫ్ కిలో 50 అంటే కిలో తీసుకుందాం.
ఎంత?
హాఫ్ కిలో 50.
100 రూపాయలు కేజీ.
కిలో బేక్
కిలో చాలా అదే ధనాకి.
ధనాకే. మనకై
ఇది గులాబీ, గులాబీ
ధనా శుక్రవారం దాకా ఉంటాయి కదా పువ్వులు.
ఇవి అయితే ఉంటాయి.
ಅಕ್ಕ ಇದು
అది ಎಷ್ಟು?
ಸೇಮು.
అది కూడా కిలో 100 అంటే తీసుకుందాం.
వాళ్ళు 140 చేసేయండి.
మేము అయితే అక్క ఇగో 200 ఇవి.
రెండు 140.
అవును, అతను చూసుకోమను.
ಅರ್ಧ 80, ಕಾಲು 40.
బాబు
200 అంటే అతనికి అర్థం అవుదు. ఆగు.
భయ్యా,
ಅಕ್ಕ.
3 కావాలి.
200, 200, 200, 200ఏనా?
200.
200 ಇದು
200.
మనీ.
50.
ఇది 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 అది.
మొత్తం చెప్పేయండి, మొత్తం చెప్పేయండి. ఇగో ఇవి
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఈ డబ్బులు ఇచ్చేసి మేము రండి బాబు, డబ్బులు అలా
రండి.
అతనే వేస్తారు.
ఇస్తాను.
ఇది బెంగళూరులో దొడ్బల్లాపూర్ అని ఉంటుందండి. దొడ్బల్లాపూర్ అంటే ఇది కొంచెం విలేజ్ సైడ్ ఉంటుంది. మీకు ఎయిర్పోర్ట్ దగ్గరలోని ఇది మార్కెట్లో అన్నీ కూడా దొరుకుతాయి. పువ్వులు, పళ్ళు అన్నీ. ఇంకా లోపల ఇంకా చాలా షాపింగ్ ఉంది. మేము ఏంటంటే టైం అయిపోతుందని సగం సగం మాకు కావాల్సిన వంకాయలు, ఈ వంకాయలు తీసుకున్నాను, అది వెళ్ళిపోయింది. చాలా బాగుంటాయండి వంకాయలు. ఇదేంటి అంత దూరం నుంచి కాయగూరలు తెచ్చుకొని, ఏమో నాకు దీంతో కర్రీ అన్నది చాలా ఇష్టం. అందరం కూడా ఇంట్లో వచ్చిన నలుగురిని కూడా అన్నీ కొనుక్కున్నాము, పువ్వులు కాయగూరలు అన్నీ కూడా. కానీ ఇక్కడ నాకు ఒక ఆశ్చర్యం జరిగింది. ఏంటంటే నా సబ్స్క్రైబర్ ఒక ఆమె వచ్చి కలిశారు. చాలా హ్యాపీ అయ్యానండి. అక్కడికి నన్ను చూసి ఆవిడ బండి మీద వెళ్తూ కూడా ఆగి మరీ కూడా వాళ్ళ హస్బెండ్ నా వీడియోస్ చూస్తారంట, అందు గురించి ఆవిడ నన్ను ఆగి మరీ నన్ను వచ్చి పలకరించారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది.
నాకు నీకు ఎన్ని తీసుకున్నాను?
My subscriber, new subscriber, thank you, thank you so much.
వదిన.
కాల్ కేజీ 100 పావు కేజీ 100
100 అర కేజీ, పావు కేజీ, ఇది
ఇది 80.
కాల్ కేజీ. కమ్మీ ఏం లేదా? కమ్మీ ఏం లేదా? మన రేట్లే ఉన్నాయి, పర్లేదు. అల్లాన్ని ఇక్కడ సొంటి అంటారు. అది ఏంటి?
కన్నడలో శొంఠి, తెలుగు తెల్లగడ్డలు,
అల్లం. కన్నడలో సొంటి అంటారు. ఇది
వెల్లుల్లి, తెల్లగడ్డలు.
తెల్లగడ్డ. తెల్లగడ్డ మ్యాక్సిమం తెలంగాణకి సింక్ అయి ఉంటుంది లాంగ్వేజ్. కానీ అక్కడ ఇక్కడ ఒకటే రేట్లు ఉన్నాయి.
అర్ధ కిలో, అర్ధ
కూరగాయలు కొన్నారు మీరు, ఎంత రేట్లు ఉన్నాయి వెజిటేబుల్స్?
వంకాయలు 40 రూపాయలు అర కేజీ.
అర కేజీ. కానీ వంకాయలు చాలా బాగుంటాయి ఇక్కడ, టేస్ట్ చాలా అదొక స్వీట్నెస్ వస్తుంది, బాగుంటుంది వంకాయ కూర.
అర కేజీ 40.
చాలా పెద్ద ఉంటుంది. సేమ్ మాకు వైజాగ్లో పూనా మార్కెట్ ఎలాగో బెంగళూరులో దొడ్డబల్లాపూర్ అలాగే ఇక్కడ బాగుంటుంది. 5 hours correct 5 hours ఇంత షాపింగ్. అసలు నిజంగా మా వాచ్ ఫేస్ చూపిస్తే అందరూ కూడా ఫ్లాట్ అవుతారు, అంత నీరసంగా అలాగే అయిపోయింది. చూడండి పువ్వులు ఎందుకు ఇన్ని తీసుకున్నా అంటే ఇక్కడ మీకు అంటే వీడియో యూజ్ అవుతుందని చెప్తున్నాను. మనకు అక్కడ చామంతులు ఆంధ్రాలో అయితే హాఫ్ కిలో 250, 300, కిలో 5 అదే 5-6 ఉంటుంది. కానీ ఇక్కడ ఓన్లీ పావు కేజీ 30 రూపీస్ అంతే. చూడండి చామంతులు ఎంత బాగున్నాయి. పావు కేజీ 30, 50 అంటే ఒక్కోటి. ఇది ఎంత తీసుకున్నాం మనం?
30
ఇది పావు 50 అనుకుంటా, కిలో 120.
120 కిలో, కిలో 120.
ఇవి అయితే ఇవి కిలో కిలో కదా మనం తీసుకున్నాం. ఇవి కేజీ, కిలో అంటే కేజీ, ఇక్కడ కిలో అంటారు. కేజీ తీసుకున్నాము. అన్ని పువ్వులు కూడా
ఇంకా మేము తీసుకున్న రెడ్డో తీసుకున్నాం.
ఇవి కూడా. ఇదేంటిది ఏంటని కూడా ఈ ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో, సింపుల్ అయితే.
గణేశం ఫ్లవర్ చింపితే
ఈ పువ్వు అసలు ఎంత బాగుంది. ఇది పావు 30, అంటే పావు కిలో 30 రూపాయలు. అంటే బెంగళూరులో కొంతమంది తెలిసి ఉంటుంది ఈ విషయం. బెంగళూరులో పువ్వులన్నీ కూడా తక్కువ కాస్ట్తో వస్తాయి. శ్రావణ మాసం మనకైతే చామంతులు చాలా రేటు వాచిపోతాయి, ఇక్కడ తక్కువ. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు మా ఫ్రెండ్స్ కూడా చేసుకోలేదంటే అందు గురించి అని తీసుకున్నారు. ఇవి పువ్వులు అంటే మా ఇంట్లో మీకు తెలుసు, మా కన్నయ్యకి ఎన్ని పెడుతుందో మా ఆడపడుచు పాపం 3 గంటలు లేచి పెడుతుందంట. ఎన్ని గంటలు అయితే నెక్స్ట్ ఇప్పుడు రండి, ఇది రగ్గు తీసుకున్నాం. అదే బ్లాక్ ఏమంటారు, బ్లాంకెట్ ఏదో అంటారు కదా,
సిల్వర్.
బ్లాంకెట్ అంటారు.
బ్లాంకెట్ ఇది.
ఆహా, ఇంక కలర్ అనుకున్నది.
నెక్స్ట్ సామాన్లు, స్టీల్ సామాన్లు అన్నీ తీసుకున్నాం కదా. నాది ఇవన్నీ కూడా వీళ్ళు తీసుకున్నాయి. మీకు షాపింగ్ మొత్తం కూడా అప్లోడ్
చేస్తాను వీడియో మొత్తం కూడా అప్లోడ్ చేస్తాను. వీడియో చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి. నాదైతే బాక్స్ ఇది ప్యాక్ చేయించాను నేను.
మా free gift.
Next free gifts. నాకు చాలా హ్యాపీ. మీకు అక్కడ వినిపించిందో లేదో సౌండ్లో, ఇది ఈ మ్యాట్ నాకు ఫ్రీగా ఇచ్చారు అతను. ఎందుకంటే అతను నా సబ్స్క్రైబర్ అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం సబ్స్క్రైబర్ నాకు గిఫ్ట్ ఇవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ నాకు ఇచ్చారని వీళ్ళు బాధపడకూడదని వీళ్ళకి కూడా ఇచ్చేసారు. మ్యాట్స్ ఇవన్నీ కూడా మీకు చూపిద్దాం ఒకసారి. జస్ట్ పై పై మేమేం షాపింగ్ చేసాం అన్నది మీద మీద ఇలా జస్ట్ అలా టచ్ అప్ ఇద్దామని చెప్పి మీకు వీడియో అన్నది తీసాం. కరెక్ట్ 5 అవర్స్ అండి. నెక్స్ట్ గీ కూడా తీసుకున్నాను, నెయ్యి కూడా తీసుకున్నాను. అది కాకపోతే అది ప్యాక్ చేయించాను, ఎందుకంటే లాంగ్ కదా, గాజు బాటిల్ అవి పగులుతాయి అనమాట, అందుకని కార్లో వదిలేసాను అది. మీకు ఈ వీడియో మొత్తం నేను ఏంటి అంటే ఏం సామాన్లు కొన్నాను మీకు కావాలి వీడియో అంటే నాకు కామెంట్ చేయండి. అప్పుడు అవన్నీ కూడా ముందుని పెట్టి చేస్తాను. చాక్లెట్స్ ఇవి చూపించలేదని వచ్చి చూపిస్తుంది చూడండి. చాక్లెట్స్ ఎలా కొన్నదో ఆల్రెడీ ఒక ట్రిప్ వేసేసారు వీళ్ళు.
ఏ లేదు,
నువ్వు తినలేదు, వాళ్ళిద్దరూ తినేసి, వాళ్ళ ముగ్గురు తినేసారు. తినలేదా? మరి చాక్లెట్లు తిన్నాను ఫ్రిడ్జ్లో ఇవా?
ఇగో
ఇదండి మాది బెంగళూరు స్టోరీ, బెంగళూరు కదా ఇలా ఉంది. కానీ మీరు గమనించారు నా వీడియోస్ చూస్తే ఎక్కడికెళ్ళి షాపింగ్ అన్నది పిచ్చ పిచ్చగా చేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఎందుకో అంత ఇష్టం, డబ్బులు ఖర్చు పెట్టడం అంటే ఇష్టమేమో మరి నాకు. ఎంత హ్యాపీ వస్తుంది అసలు. పొద్దున్నుంచి హెల్త్ బాగాలేదు, కానీ ఇవన్నీ చేయబోటికి ఎంత ఎక్సైట్మెంట్, ఛార్జింగ్ పెట్టినట్టు వచ్చిందండి. ఎంత ఆనందం, ఎంత ఉల్లాసం. ఇది మాది బెంగళూరు ట్రిప్, బెంగళూరు షాపింగ్ అంతా కూడా. వీడియో అన్నది అప్లోడ్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. ఏమైనా మోర్ దెన్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా నేనేమైనా వీడియోస్ ట్రిప్స్ ఏమైనా ఉంటే కనుక మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Bye friends.